Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక వర్షం పడుతూ ఉంటే తులసి వర్షంలో తడిచి చలికి వణికిపోతూ ఉంటే సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి తులసిని గట్టిగా హగ్ చేసుకోబోతూ ఉంటాడు. ఆపండి అని చెప్పి కనిష్క గట్టిగా అరుస్తుంది. ఏమైంది కనిష్క? నువ్వే కదా నేను తులసి ఎలా ఒకటయ్యామని అడిగావు, నీకు అర్థం అవ్వాలని వివరంగా చెప్తుంటే ఆపు అంటావేంటి అని చెప్పి సిద్ధు అంటాడు. వద్దు బాబు వద్దు, ఇప్పటికే విన్నది చాలు, వినటానికే అసహ్యంగా ఉంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. నీకు అసహ్యంగా ఉందేమో తులసి చెప్తుంటే నాకైతే నరాలన్నీ జివ్వుమంటున్నాయి కనిష్క అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సిద్ధు ఇక చాలు ఆపు సిద్ధు అని చెప్పి కనిష్క అంటుంది. కనిష్క ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నీదే తప్పు, వాళ్ళను అలా ఎవరైనా అడుగుతారా అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. అవును నాదే తప్పు నాదే తప్పు అని చెప్పి కనిష్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే విశాలక్షి వచ్చి ఈ ఫ్రూట్స్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిష్క ఫ్రూట్స్ తీసు తినమని తీసుకొచ్చిందమ్మా అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. తులసి నువ్వు పపాయ తినకు, కడుపుతో ఉన్నవాళ్ళు పపాయ తినకూడదు అని చెప్పి విశాలక్షి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు జైనందన్ జాను రెస్టారెంట్కి వచ్చినట్టు సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. మేము రెస్టారెంట్కి రాలేదన్నావు కదా, ఫుటేజ్లో క్లియర్గా ఉంది కదా, మేము రెస్టారెంట్కి వచ్చాము అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. సార్ మీరు రెస్టారెంట్కి వచ్చారు, కానీ రెస్టారెంట్కి వచ్చిన ఎవరు కూడా ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పలేదు, మీరు మాత్రమే చెప్తున్నారు సార్. మీరు మా రెస్టారెంట్లో కాకుండా ఇంకెక్కడైనా ఏమైనా తిన్నారేమో, దానివల్ల ఫుడ్ పాయిజన్ అయిందేమో అని చెప్పి రెస్టారెంట్ ఓనర్ చెప్తూ ఉంటాడు. మేము నిన్న ఎక్కడా ఏమీ తినలేదు, ఇక్కడ ఫుడ్ తింటున్నప్పుడే కళ్ళు తిరిగినట్టు అనిపించాయి, సడన్గా మార్నింగ్ చూస్తే ఒంటి మీద దద్దురు కనిపించింది, ఖచ్చితంగా మీ రెస్టారెంట్ ఎఫెక్టే అని చెప్పి జైనందన్ అంటూ ఉంటాడు. అందుకు ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా సార్ అని చెప్పి రెస్టారెంట్ ఓనర్ అడుగుతూ ఉంటే ఈ సీసీ ఫుటేజే ప్రూఫ్ సార్, మర్యాదగా బయటకు వెళ్ళండి సార్, మా రెస్టారెంట్కి ఉన్న రెప్యుటేషన్ చూసి అనవసరంగా మా రెస్టారెంట్ని నవ్వుల పాలు చేయడం కోసం వచ్చినట్టు అనిపిస్తున్నారు మిమ్మల్ని చూస్తుంటే అని రెస్టారెంట్ ఓనర్ అంటూ ఉంటాడు. అవునా, అలా అనిపిస్తుందా? అయితే ఎదురుగా హాస్పిటల్ ఉంది కదా, హాస్పిటల్లో టెస్ట్ చేయించుకుంటాను, మీ హోటల్లో తిన్న ఫుడ్డే పాయిజన్ అయిందని డాక్టర్ చెప్పాడనుకో మిమ్మల్ని రోడ్డుకి ఈడుస్తాను అని జైనందన్ అంటాడు. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి సార్, వెళ్ళండి అని రెస్టారెంట్ ఓనర్ అంటూ ఉంటే జాను రా జాను అని జైనందన్ జానుని లాక్కొని ఎదురుగా ఉన్న హాస్పిటల్లోకి వెళ్తూ ఉంటాడు. సార్ వద్దు సార్ వద్దు సార్ అని జాను అంటూ ఉంటుంది. జాను రమ్మన్నాను కదా అని జైనందన్ జానుని తీసుకొని హాస్పిటల్లోకి వెళ్తాడు.
వైకుంఠం, డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకో అని జయనందన్ అంటూ ఉంటాడు. అపాయింట్మెంట్ అవసరం లేదు సార్, మనం డైరెక్ట్గా ఓపీ రాసుకొని డాక్టర్ రూమ్లోకి వెళ్ళొచ్చు అని చెప్పి వైకుంఠం చెప్తూ ఉంటాడు. సరే ఓపీ రాయించు అని జయనందన్ అంటాడు. ఇక ఇక తరువాత పానకాలు జయనందన్ దగ్గరకు వచ్చి మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. జాను నువ్వు కూడా నాతో రా అని జయనందన్ అంటాడు. ఇక ఆ సమయంలో జయనందన్ జాను ఇద్దరు డాక్టర్ రూమ్లోకి వెళ్ళబోతూ ఉండగా లోపలికి అందరూ వెళ్ళకూడదు, ఒక్కరే వెళ్ళండి, పేషెంట్ ఒక్కళ్ళే అని నర్స్ చెప్తూ ఉంటుంది. జై సార్ నేను ఇక్కడ వెయిట్ చేస్తాను, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పి జాను అంటుంది. ఇక జయనందన్ లోపలికి వెళ్తాడు. ఫుడ్ పాయిజన్ అయింది, ఏ ఫుడ్ పాయిజన్ అయిందో ఏదన్నా టెస్ట్ చేస్తే తెలుస్తుందా డాక్టర్ అని జయనందన్ డాక్టర్ని అడుగుతూ ఉంటాడు. అన్ని టెస్టులు చేస్తే ఎక్కడ ఫుడ్ పాయిజన్ అయిందో తెలిసిపోతుంది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. అయితే నాకు అన్ని టెస్టులు రాయండి సార్, నేను ఇప్పుడే టెస్ట్ చేయించుకుంటాను అని జయనందన్ అంటాడు. సరే అని చెప్పి డాక్టర్ టెస్టులు రాస్తూ ఉంటారు. ఇక అప్పుడే జయనందన్కి హిప్నటైజ్ చేసిన డాక్టర్ అటుగా వెళ్తూ జానుని చూసి, అమ్మ జాను, ఏంటి ఇక్కడికి వచ్చావు? మీ హస్బెండ్ని చూపించడానికి వచ్చావా? ఇప్పుడు మీ హస్బెండ్ పరిస్థితి ఎలా ఉంది? ఆయన చాలా పెద్ద సమస్యతోనే బాధపడుతున్నారు, ఆయనకు తొందరగా ట్రీట్మెంట్ ఇప్పించండి అమ్మా, లేకపోతే చాలామంది బలైపోతారు అని డాక్టర్ జానుకి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే జయనందన్ రూమ్లో నుంచి బయటికి వస్తూ డోర్ ఓపెన్ చేస్తాడు. డాక్టర్ మాటలను వింటాడు. డాక్టర్, జాను మీకు తెలుసా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. దాంతో డాక్టర్ కంగారు పడుతూ మీరు కూడా ఇక్కడే ఉన్నారా అని అనుకుంటూ నాకు జాను ఎవరో తెలీదు అని చెప్పి అంటూ ఉంటాడు. జాను తెలియకపోతే మరి ఎలా మాట్లాడుతున్నారు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అది సార్ అది సార్ అని చెప్పి డాక్టర్ కంగారు పడుతూ ఉంటాడు. వైకుంఠం, ఏంటయ్యా చూస్తున్నావు? ఈ డాక్టర్తో నిజమేంటో బయట పెట్టించాలి, పట్టుకురా అని చెప్పి చెప్తూ ఉంటాడు. రావయ్యా రా అని వైకుంఠం డాక్టర్ని లాక్కొని వెళ్తూ ఉంటాడు. నాకున్న ప్రాబ్లం ఏంటి? నాకున్న ప్రాబ్లంని తొందరగా సాల్వ్ చేయమని నా జానుకి చెప్తున్నావు, నేను అడిగితే నా జాను ఎవరో తెలియదు అంటున్నావు, మర్యాదగా నిజం చెప్పు, నీకు నా జాను ఎలా తెలుసు, నాకున్న ప్రాబ్లం ఏంటి అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్, నన్ను వదిలిపెట్టండి సార్ అని డాక్టర్ అంటూ ఉంటాడు. వైకుంఠం ఈయన మామూలుగా అడుగుతుంటే చెప్పేలా లేడు, వెంటనే కరెంటు పెడితే నిజాలన్నీ బయటకు వస్తాయి అని చెప్పి వైకుంఠానికి జయనందన్ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి వైకుంఠం వెళ్ళి కరెంటు తీసుకొచ్చి డాక్టర్కి పెడుతూ ఉంటాడు. ఇక జయనందన్ స్విచ్ చేయగానే డాక్టర్ కరెంటు షాక్ కొట్టి గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే జయనందన్ స్విచ్ బంద్ చేసి ఇప్పటికైనా నిజం చెప్తావా అని చెప్పి డాక్టర్ని అడుగుతూ ఉంటాడు. చెప్తాను సార్ చెప్తాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. నిజమేంటో చెప్పు, నాకున్న ప్రాబ్లం ఏంటి, నా జానుతో ఎందుకు మాట్లాడుతున్నావు, నా జానుకి నీకు ఎలా పరిచయం అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. మీ జాను మీ జాను నిన్న మిమ్మల్ని మా హాస్పిటల్కు తీసుకొచ్చింది, మీ గతం గురించి తెలుసుకోవాలని మిమ్మల్ని హిప్నటైజ్ చేయమని అడిగారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు.
వాట్ అని జయనందన్ అడుగుతూ ఉంటే, అవును సార్ నేను చెప్పేది నిజం, జాను మేడం నేను చెప్పింది నిజం కదా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటాడు. డాక్టర్ చెప్పింది నిజమే సార్ అని చెప్పి జాను అంటుంది. జాను నాతోరా అని జయనందన్ జానుని లాక్కొని ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు జై సార్కి ఏం చెప్పాలి, ఏం చెప్పి తప్పించుకోవాలి అని జాను కంగారు పడుతూ ఉంటుంది. ఇక జయనందన్ కోపంగా జానుని తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి ఒంటరిగా రూమ్లో ఉంటుంది. అప్పుడు సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి, తులసి కనిష్క కోసం భలే స్టోరీ అల్లావు, అది నిజమైతే బాగుంటుంది కదా అని సిద్ధు అంటాడు. ఏమంటున్నారు మీరు అని చెప్పి తులసి అంటుంది. తప్పేమనట్లేదు కదా తులసి, మనిద్దరం భార్యాభర్తలం కదా, ఇంకా ఎన్ని రోజులు నేను నీ కోసం ఎదురు చూస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇష్టం లేకుండా నా మెడలో తాళి కట్టారు కదా, ఎన్ని రోజులైనా ఎదురు చూడండి అని చెప్పి తులసి కోపంగా సిద్ధుకి చెప్తూ ఉంటుంది. తప్పదు, ఇష్టం లేకుండా తులసి మెడలో తాళి కట్టాను కదా, తులసి మనసు గెలుచుకోవాల్సిందే అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు కీర్తి తులసి దగ్గరకు వచ్చి, తులసి నాకు మీ అన్నయ్యను చూడాలనిపిస్తుంది, మీ అన్నయ్యతో మాట్లాడాలనిపిస్తుంది, ఇంటికి వెళ్దామా ఒకసారి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వదినా మీరంటుంది నిజమా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నిజమే తులసి అని చెప్పి కీర్తి అంటుంది. మీరు అడగటం నేను కాదనటమా, అయితే ఇప్పుడే వెళ్దాం వదినా అని చెప్పి తులసి అంటుంది. కానీ ఇంట్లో ఎవరికి ఎలాంటి అనుమానం రాకూడదు, మీరు ఏదో పనున్నట్టు బయటికి వెళ్ళండి వదినా, మీ తర్వాత నేను వస్తాను అని చెప్పి తులసి కీర్తికి చెప్తూ ఉంటుంది. సరే తులసి నేను అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి కీర్తి చెప్తుంది. ఇక కీర్తి మెల్లగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళబోతూ ఉండగా బసవరాజు కీర్తిని చూసి, అమ్మా కీర్తి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. డాడీ చిన్న పనుంది చూసుకొని వస్తాను అని చెప్పి కీర్తి అంటుంది. ఒంటరిగా ఎందుకమ్మా వెళ్ళటం అని బసవరాజు అంటాడు. ఇక్కడికే డాడీ వెంటనే వస్తాను అని కీర్తి అంటుంది. సరే అమ్మా జాగ్రత్త అని బసవరాజు అంటాడు. ఇక కాసేపటి తరువాత తులసి కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటుంది. తులసి ఎవరైనా చూస్తారేమోనని చాటుగా వెళ్ళటం బసవరాజు గమనిస్తాడు. ఇదేంటి ఈ తులసి ఇంత చాటుగా వెళ్తుంది, ఎవరో చూస్తారు అన్నట్టు అంత అవసరం తులసికేంటి అని బసవరాజు మనసులో అనుకుంటాడు. అసలు తులసి ఏం చేస్తుంది, ఎందుకు ఇంత చాటుగా వెళ్తుంది, తులసిని ఫాలో అవుతే నిజమేంటో తెలుస్తుంది అని బసవరాజు మనసులో అనుకొని తులసి బయటకు వెళ్ళగానే తులసిని ఫాలో అవుతూ కారులో వెళ్తూ ఉంటాడు. ఇక తులసి కీర్తి ఇద్దరూ కలిసి లక్ష్మి ఇంటికి వెళ్తారు. ఇంకా లక్ష్మి కీర్తిని చూసి, అమ్మ కీర్తి ఇంత సడన్గా ఏంటమ్మా ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆయన్ను చూడాలనిపించింది అందుకే వచ్చాను అని చెప్పి కీర్తి అంటుంది. నిజమా నువ్వు చెప్పేది, హరీష్ హరీష్ అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని హరీష్ బయటికి వస్తాడు. కీర్తిని చూసి, బేబీ నువ్వొచ్చావా నా కోసం అని చెప్పి హరీష్ కీర్తిని హగ్ చేసుకుంటాడు. తులసిని ఫాలో అవుతూ వచ్చిన బసవరాజు ఇదంతా చూసి షాక్ అవుతాడు. అమ్మ తులసి నువ్వు మామూలు దానివి కాదు, కీర్తి కడుపులో బిడ్డను తీసేపించినా కూడా కీర్తిని మీ అన్నతో కలపాలని చూస్తావా? వాళ్ళిద్దరినీ కలవనివ్వను. కీర్తికి ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా హర్షతో పెళ్లి జరిపిస్తాను అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. బేబీ రా బేబీ అని చెప్పి హరీష్ సంతోషంగా కీర్తిని లోపలికి తీసుకొని వెళ్తాడు. ఇక లక్ష్మి, వాణి అందరూ కూడా కీర్తి ఇది తిను అది తిను అని చెప్పి ప్రేమగా చూస్తూ ఉంటారు. నేను ఇంత ప్రేమని ఇన్ని రోజులు వద్దనుకున్నాను అని చెప్పి కీర్తి బాధపడుతూ ఉంటుంది. ఈ సమయంలో బాధపడటం కరెక్ట్ కాదమ్మా కీర్తి, సంతోషంగా ఉండు అని చెప్పి ప్రేమగా కీర్తికి తినిపిస్తూ ఉంటారు. ఇక మరోవైపు జయనందన్ జానుని తీసుకొని ఇంటికి వస్తాడు. జాను చెప్పు జాను, నువ్వు నన్ను ఎందుకు హిప్నటైజ్ చేయించావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అది జై సార్ అది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. చెప్పు జాను, నా గురించి ఎందుకు హిప్నటైజ్ చేయించావు అని జయనందన్ అడుగుతూ ఉంటే, మీ గతం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను సార్ అని చెప్పి జాను అంటుంది. నా గతం ఏం తెలుసుకుంటావు జాను, నాకంటూ ఎవరూ లేరు, నేను అనాథనని నీకు చెప్పాను కదా అని జయనందన్ అంటాడు. మరి హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరు సార్ అని జాను అడుగుతూ ఉంటుంది. అది జాను అది అని జయనందన్ అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు అరిశారు కదా సార్, అడుగుతున్న ప్రశ్నకు సమాధానం చెప్పండి అని జాను అంటుంది. జాను టైం వచ్చినప్పుడు అన్నీ చెప్తాను అని జయనందన్ అంటాడు. చెప్పరు సార్, మీరు ఏది చెప్పరు, మీకు అన్ని సీక్రెట్సే, మీ జీవితం అంతా కూడా సీక్రెటే అని జయనందన్ని జాను నిలదీస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. వైకుంఠం, జాను కింద పడిపోయిందయ్యా, నీళ్లు తీసుకురా అని జయనందన్ అంటాడు. ఇక వైకుంఠం వెళ్ళి నీళ్లు తీసుకురాగానే జాను మొహంపై నీళ్లు చిమ్ముతారు. ఇక జాను స్పృహలోకి వస్తుంది. జాను జాను ఇప్పుడు ఎలా ఉంది అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ నన్ను ముట్టుకోవద్దు సార్, మీరు నా దగ్గర ఏదో నిజం దాచిపెడుతున్నారు సార్ అని జాను అంటుంది. జాను ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవడానికి సమయం లేదు, రా జాను నాతో హాస్పిటల్కి అని జయనందన్ అంటాడు. ఇంకా ఎవరికి కరెంటు పెట్టాలి సార్ అని జాను అంటుంది. జాను మర్యాదగా వస్తావా, ఎత్తుకొని తీసుకెళ్ళమంటావా అని జయనందన్ అంటాడు. నేను రాను సార్ అని జాను అంటూ ఉంటే జయనందన్ జానుని ఎత్తుకొని కారులో కూర్చోబెడతాడు. ఇక హాస్పిటల్కి తీసుకెళ్తాడు. డాక్టర్ డాక్టర్ జాను కళ్ళు తిరిగి పడిపోయింది చూడండి అని జయనందన్ అంటూ ఉంటాడు. ఇక డాక్టర్ జానుని చెక్ చేసి she is pregnant అని చెప్పి చెప్తూ ఉంటారు. దాంతో జయనందన్ డాక్టర్ మీరు చెప్పింది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పి చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని, జై సార్ గతం గురించి తెలుసుకున్నా కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి నేను వెళ్ళిపోయాను. ఇప్పుడు జై సార్ గతం గురించి తెలుసుకోవాలి. అసలు జై సారు ఎందుకు ఆ హరిచంద్ర ప్రసాద్ గురించి నాకు ఇన్ని రోజులు చెప్పలేదో తెలుసుకోవాలి. జై సార్ మంచివారా చెడ్డవారా? చెడ్డవారైతే జై సార్ని మార్చుకోవాలి. నా కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా జై సార్ని మార్చుకోవాలి అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. జాను ఏం ఆలోచిస్తున్నా, నువ్వు ప్రెగ్నెంట్వి, మనం సెలబ్రేట్ చేసుకుందాం జాను అని జయనందన్ అంటాడు. ఇక జాను కోపంగా వెళ్తూ ఉంటుంది. ఏంటయ్యా వైకుంఠం, జానుకి కోపం తగ్గలేదా అని జయనందన్ అంటూ ఉంటాడు. అసలు ఆ హరిచంద్ర ప్రసాద్ ఎవరు సార్ అని వైకుంఠం అడుగుతూ ఉంటాడు. నన్ ఆఫ్ your business అని చెప్పి జయనందన్ వైకుంఠంపై కోప్పడి జాను వెనుక వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసు.